సో ఇన్సోమియా ఉన్న వాళ్ళకి ఆ, గోరువెచ్చని పాలల్లో కానీ, లాక్టో ఎలర్జెటిక్ ఉంటే గోరువెచ్చని నీళ్ళల్లో కానీ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ పెప్పర్, ఒక చిటికెడు పసుపు వేసుకుని తాగి అట్లీస్ట్ మనం పడుకుని ఒక half an hour one hour ముందు తాగితే మంచి నిద్ర వస్తుంది.
ఓకే.
సో స్లీప్ డిసార్డర్స్ ఉన్న వాళ్ళు ఇది చేసి పడుకోండి. సో ఇన్సోమియా ఉన్న వాళ్ళకి ఆ, గోరువెచ్చని పాలల్లో కానీ, లాక్టో ఎలర్జెటిక్ ఉంటే గోరువెచ్చని నీళ్ళల్లో కానీ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ పెప్పర్, ఒక చిటికెడు పసుపు వేసుకుని తాగి అట్లీస్ట్ మనం పడుకుని ఒక half an hour one hour ముందు తాగితే మంచి నిద్ర వస్తుంది.
ఓకే.
సో స్లీప్ డిసార్డర్స్ ఉన్న వాళ్ళు ఇది చేసి పడుకోండి. సో ఇన్సోమియా ఉన్న వాళ్ళకి ఆ, గోరువెచ్చని పాలల్లో కానీ, లాక్టో ఎలర్జెటిక్ ఉంటే గోరువెచ్చని నీళ్ళల్లో కానీ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ పెప్పర్, ఒక చిటికెడు పసుపు వేసుకుని తాగి అట్లీస్ట్ మనం పడుకుని ఒక half an hour one hour ముందు తాగితే మంచి నిద్ర వస్తుంది.
ఓకే.
సో స్లీప్ డిసార్డర్స్ ఉన్న వాళ్ళు ఇది చేసి పడుకోండి. సో ఇన్సోమియా ఉన్న వాళ్ళకి ఆ, గోరువెచ్చని పాలల్లో కానీ, లాక్టో ఎలర్జెటిక్ ఉంటే గోరువెచ్చని నీళ్ళల్లో కానీ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ పెప్పర్, ఒక చిటికెడు పసుపు వేసుకుని తాగి అట్లీస్ట్ మనం పడుకుని ఒక half an hour one hour ముందు తాగితే మంచి నిద్ర వస్తుంది.
ఓకే.
సో స్లీప్ డిసార్డర్స్ ఉన్న వాళ్ళు ఇది చేసి పడుకోండి.